పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా vemulawada పట్టణంలోని 15వ వార్డులో కాంగ్రెస్ నాయకులు పుల్కం రాజు ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే మన ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. 13 జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ పుల్కం శ్రీలక్ష్మి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. చేతు గుర్తుకే మన ఓటు, చేతు గుర్తుకే మన ఓటు. కరీంనగర్ పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా ఈరోజు vemulawada పట్టణంలోని 15వ వార్డులో మరి ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ మరి వార్డు ప్రజలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో చేతి గుర్తుపై పోటీ చేస్తున్నటువంటి వెలిచాల రాజేందర్ గారు, మరి వారి గుర్తు చేతి గుర్తు, మరి ప్రజలందరూ గమనించి వారు ఒక మంచి చదువుకున్న విద్యావేత్త, మరి ఈ యొక్క కరీంనగర్ పార్లమెంటు మొత్తం కాన్స్టిట్యున్సీపై పూర్తి అవగాహన వ్యక్తి, మరి రాబోయే రోజుల్లో గెలిస్తే ఆయన ఏం చేస్తారనేది ముందుగానే ఒక విజన్తో మరి ప్రణాళిక రూపొందించి మరి వారు కూడా ఒక మంచి అభివృద్ధి చేయాలని పట్టుదల ఉన్నారు కాబట్టి మరి ప్రజలను గమనించి రాబోయే ఈ 13 తారీఖు నాడు ఖచ్చితంగా చేతి గుర్తుపై ఓటేయాలని కోరుకుంటూ, మరి ఏదైతే ప్రతిపక్షాలు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మరి ఓటు అడుగుతున్న సందర్భంలో మేము ఒకటే గుర్తు చేస్తున్నాం ప్రజలకు. మరి గత 5 సంవత్సరాలు ఒక వినోద్ గారు ఒక 5 సంవత్సరాలు, మరి బండి సంజయ్ ఒక 5 సంవత్సరాలు చేశారు. మరి 5 సంవత్సరాల్లో వారు వచ్చే కోట నుంచి కోట వచ్చే 20 కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టినటువంటి బండి సంజయ్, మరి అటువంటి వ్యక్తి మనకు అవసరమా? మరి నిన్నటి రోజు కూడా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు, మరి vemulawada కు మొట్టమొదటి ప్రధానమంత్రి అని వచ్చినప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజలందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, మరి ఇక్కడ ఇప్పుడు మోడీ గారు వస్తే మరి ఒక రాజన్న అభివృద్ధి కానీ ఇతర అభివృద్ధి కోరుకున్నారు. మరి నిన్నటి సభలో మరి ప్రధానమంత్రి ఒక్క మాట ఇవ్వకుండా, ఒక హామీ కూడా ఇవ్వకుండా రాజరాజేశ్వర స్వామి గారు ఇంత పెద్ద పుణ్యక్షేత్రాన్ని, మరి దక్షిణ కాశీగా పేరు పొందిన పుణ్యక్షేత్రాన్ని మరి ఒక అభివృద్ధి చేయాలని వారికి ఆలోచన లేదు. మరి ఇటువంటి ప్రభుత్వం ఎందుకు? మరి ఒక ఈ అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి బండి సంజయ్ ఎప్పుడు చేస్తా అంటుడు. మరి నేటి రోజుల సభలో కనీసం ఈ రాజన్న అభివృద్ధికి మరి మోడీ గారు చెప్పని పరిస్థితి, మరి అట్లాంటి ఎంపీ మనకు అవసరమా? ప్రజలు గమనించి మరి రాబోయే రోజుల్లో ఇంకా మన ప్రాంతాన్ని మన అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ, మరి గౌరవ శాసనసభ్యులు మన ఏదైతే మొన్ననే గెలిచినటువంటి ఆది శ్రీనివాస్ గారు కూడా మరి నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కష్టసుఖాలు పాల్పంచిన వ్యక్తి, మరి ఏదైనా మనకు అందుబాటులో వ్యక్తి ఆది శ్రీనివాస్ కాబట్టి మీరు అందరూ దయచేసి మరొకసారి నేను వినియోగించుకుంటాం మా ప్రజలందరికీ, మా వార్డు తరఫున ప్రజలందరికీ ఖచ్చితంగా చేతి గుర్తుపై ఓటాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.